నెల్లూరు జిల్లాలో ఆర్ఎంపీ డాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో రూరల్ ఆర్ఎంపీ వైద్యులందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా మహేష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు రూరల్లో ఉన్న ఆర్ఎంపీ వైద్యులందరినీ తీసుకొచ్చి మన గౌరవనీయులైనా సరే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో మా మద్దతు ప్రకటించడం జరిగింది. మా మద్దతు ప్రకటించడానికి కూడా మాకు గత కారణాలు ఉన్నాయి. కారణం ఏంటంటే మమ్మల్ని మేమున్నాము అని గుర్తించింది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. గతంలో ఈ ఆర్ఎంపీ వ్యవస్థ దాదాపు 40 ఏళ్ళ నుంచి మేము పోరాడుతూ ఉన్నాం మా సమస్యల మీద, కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ ఆ రోజు 2009లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి మా సమస్యలు పరిష్కరించి, ఇదిగో ఇది మీ సమస్యలు ఇవి నేను చేస్తానని చెప్పి అప్పటికప్పుడే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ గుర్తించాలని చెప్పి ఆయన చాలా పెద్ద కార్యక్రమం చేశాడు రాష్ట్ర వ్యాప్తంగా. కానీ మా దురదృష్టం ఏంటంటే ఆయన పోవడం మాకు అది అలాగే పోయింది. అప్పటి నుంచి మేము మళ్ళీ పోరాడుతూనే ఉన్నాం. ఈరోజు అన్న సమక్షంలో వచ్చి మా యొక్క బాధలు అవన్నీ చెప్పాం. మేము ఖచ్చితంగా మన గవర్నమెంట్ వస్తే మనం ఖచ్చితంగా చేద్దాము అని చెప్పి అన్న హామీ ఇవ్వడం జరిగింది. అందుకోసంగా ఈరోజు రూరల్లో ఉన్న 110 మంది ఆర్ఎంపీ వైద్యులందరం ఒకసారి అన్న కలిసి మా మద్దతు మనస్ఫూర్తిగా మేము ప్రకటించడం జరిగింది. సంతోషంగా thank you.